ఈ రోజు విజయనగరం జిల్లా విజయనగరం చింతలవలస ఐదవ ఏపీఎస్పీ దగ్గర శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ఆవరణలో హ్యూమన్ కేర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి ఆధ్వర్యంలో అనుభవజ్ఞులైన వైద్య సిబ్బంది వారి సహకారంతో జి శ్రీనివాసరావు మరియు ఆలయ కమిటీ సభ్యుల సహకారంతో హెల్త్ చెకప్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ముందుగా అర్చకులు పొందూరు వేణుగోపాలకృష్ణమాచార్యులు రిబ్బన్ కేక్ రిపీట్ ముందుగా అర్చకులు పొందూరు వేణుగోపాలకృష్ణమాచార్యులు రిబ్బన్ కట్ చేసి మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారతదేశంలో మొట్టమొదటిసారిగా ఎటువంటి బ్లడ్ శాంపిల్స్ తీయకుండా నాడీ యంత్రం ద్వారా బాడీ స్కానింగ్ టెస్టులు చేసి రిపోర్ట్స్ ను అందించడమే కాకుండా ప్రతి ఒక్కరికి ఆ రిపోర్ట్స్ ను బట్టి కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది చాలా గర్వించదగ్గ విషయమని వేణుగోపాలకృష్ణాచార్యులు తెలిపారు. అలాగే మన ఇంటిలో దొరికే జీలకర్ర, వాము, మెంతులు, పసుపు, ఆవాలు, వెల్లుల్లి, కలబంద, తమలపాకు వంటి దినుసుల ద్వారా మెడిసిన్ తయారు చేసుకుని షుగర్, బీపీ, గ్యాస్ట్రిక్ వంటి మానవ శరీరంలో ఉన్న రుగ్మతలు వంటి లోపాలను తెలుసుకుని తగ్గించుకునే విధానాన్ని వైద్యుల యొక్క సలహాలు, సూచనలు ఎంతో అమూల్యమైనవని వారు తెలిపారు. ప్రతి ఒక్కరూ వారి యొక్క ఆరోగ్య స్థితిగతులు తెలుసుకుని తగు జాగ్రత్తలు తీసుకోవాలని వైద్యుల యొక్క సలహాలు, సూచనలు ఎంతో మంచిదని వారు వివరించారు. వైద్యులు doctor Chinnarao, doctor Venkateswarlu, doctor Gangarajulu అందిస్తున్న సేవలు అమూల్యమైనవని వారు తెలిపారు. శుక్రవారం, శనివారం రెండు రోజులు జరిగే నాడీ వైద్యాన్ని ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని వారు తెలిపారు. పలువురు వ్యక్తులు మాట్లాడుతూ అభినందనలు తెలియజేశారు.
లో స్వామీజీ గారు ఉన్నారు, పురోహితులు గారు. వారు ఈ నాడి వైద్యాన్ని చేసుకున్నారు. ఈ టెస్టుల ద్వారాగా ఎలాగ అనిపించింది అంటే వారిని అడుగుతారు. స్వామీజీ, మీరు టెస్టులు చేయించుకున్నారు కదా, మీకు ఎలా అనిపించింది ఏంటి చెప్ప మీ పేరు చెప్పండి.
అవును. నా పేరు వేణుగోపాలాచార్యులు. శ్రీ వెంకటేశ్వర దేవాలయంలో అర్చకులుగా పనిచేస్తున్నాను. మా దేవాలయంలో ఈరోజు ఈ డాక్టర్స్ అందరూ కూడా వచ్చి ఇక్కడ క్యాంప్ పెట్టడం జరిగింది. అందులో ఆహ్వానించారు నన్ను. వచ్చి చూపించుకున్నాను. నాడీ చూసి వీళ్ళు రిపోర్ట్స్ ఇచ్చారు. ఏ టెస్టులు చేయకుండానే హెల్త్ పరంగా ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ చెప్పారు. అలాగే ఇంగ్లీష్ మెడిసిన్ ఏవి కాకుండా మనకి వేపాకు, అలాగే మునగాకు ఇలాంటి వాటిలో ఏవైతే ఉన్నాయో ఇంట్లో దొరికేటువంటి ద్రవ్యాలతోనే, అంటే వస్తువులతోనే మనకి మెడిసిన్ తయారు చేసుకుని ఉదయాన్నే తీసుకునేట్టుగా ట్రీట్మెంట్కి మెడిసిన్ చెప్పారు.
ఇంట్లో దొరికే
అది వాడిన అన్ని విధాలు బాగుంటుందని చెప్పారు. దీనివల్ల ఎటువంటి ఇబ్బందులు ఉండవు ముఖ్యంగా.
అందరూ
అలాగే హెవీ టెస్టులు కూడా మనం చేయించుకోవాల్సిన పని లేదు. ఇది ప్రకృతి వైద్యం కాబట్టి అన్ని విధాలా మంచిదని నా అభిప్రాయం. ఇక్కడ క్యాంప్ పెట్టడం ఎవరైతే మోటివేట్ చేశారో వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మేలుకరంగా ఉంది, ప్రతి ఒక్కరు కూడా చేసుకోవచ్చు.
అన్ని విధాలా కూడా బాగుంటుంది కాబట్టి ప్రతి ఒక్కరూ దీనికి మారి ఈ టెస్టులు ఇక్కడ చేయించుకున్న తర్వాత ఈ మెడిసిన్ వాడితే మనకి ఇంగ్లీష్ మెడిసిన్ వాడాల్సిన పని ఉండదు, ఉండకపోవచ్చు. అలాగే ఆరోగ్యపరంగా కూడా ఎటువంటి హెల్త్ ఇష్యూస్ ఉండవు.
ఇప్పుడు మీకు పోయిన
సార్. ఆ,
దీనివల్ల పోయిన పోవడానికి దానికి కాన్స్టిపేషన్ ఉంటుంది.
ఆ,
మోషన్ ఒకసారి కానీ జాగ్రత్త పదే పదే ఏం చేస్తారు
సార్.
సార్?
ఆ, సార్.
ఉదయం ఏం చేస్తారంటే, మీరు ఒక నెల రోజులకు ముందుగానే మేము తయారు చేసే విధానం నేర్పిస్తానండి.
ఆ, సార్.
తయారు చేసే విధానం ఏంటంటే, ఒక కలబంద ఒక మట్ట తీసుకుంటాం. మన ఇంట్లో పెరట్లో పెంచుతాం కదండి, ఒక కలబంద తీసుకుంటాం.
ఆ, అవునా సార్?
ఆ కలబందని పైన కింద చెక్కేస్తే లోపల గుజ్జు ఉంటుందండి.
ఆ,
ఆ గుజ్జు అంతా ఒక బౌల్లోకి తీసుకుంటామండి.
ఆ,
బౌల్లో తీసుకున్న తర్వాత మనకి ఉసిరికాయలు, పెద్ద ఉసిరికాయలు ఉంటుంది కదా, రాసి ఉసిరి అంటారు కదండి.
ఆ, ఓకే ఓకే
ఈ రాసి ఉసిరికాయలు ఒక ఐదు కాయలు పేస్ట్లా చేసి ఈ కలబంద యొక్క గుజ్జులో ఇందులో కలుపుతామండి.
ఆ, ఆ.
కలిపి ఏం చేస్తారు, ఈ కలబంద గుజ్జులో కలుపుతారు. దానికి ప్రిజర్వేటివ్గా ఏంటంటే పసుపు, ఉప్పు, పసుపు చిటికెడు, ఉప్పు చిటికెడు వేస్తారు. ఇవి వేసి బాగా షేక్ చేసిన తర్వాత వేస్తారు. లీటర్ వాటర్ వేసి బాగా కలిపి ఒక బాటిల్లో ట్రాన్స్ఫర్.
మంచిదండి. ఇక్కడ మా చింతలవలసేను, లోకలేను. నాకు ఏ సమస్య ఉన్నదనేది కరెక్ట్గానే చెప్పారండి. యాక్చువల్గా వా నాడీ ద్వారా చెప్పగలరా ఈ కాలంలో అనుకొని వచ్చాను. కానీ త్రీ మంత్స్ బ్యాకే నేను చెకప్ చెకప్ చేసుకున్నాను. సేమ్ ప్రాబ్లాన్ని నాడీ ద్వారానే బాగానే గెస్ చేశారు. గెస్ చేసి రిజల్ట్ అయితే బాగానే చెప్పారు. మన ఇంట్లో ఉండే ఆయుర్వేదిక్ ప్రకారమే మనం చేసుకోవచ్చు అని మాత్రం బాగానే తెలియజేశారండి. మెడిసిన్స్ ఏవి కాకుండా ఇంట్లో ఉండి వైద్యం చేసుకోవాలని పూర్వం వైద్యాన్ని మళ్ళీ గుర్తు చేశారండి. Thank you అండి. గుడ్ రిజల్టే వచ్చిందండి నాకు. నేను చెప్పాను కదండి, త్రీ మంత్స్ బ్యాక్ నేను లివర్ ప్రా ఫ్యాటీ లివర్ అని నాకు తెలిసింది సార్. చెకప్ చేసుకున్నాను నేను స్కాన్యూలో స్కాన్యూ చేసుకున్నప్పుడు స్కాన్ చేసుకున్నప్పుడు తెలిసింది. అదే ప్రాబ్లాన్ని నాడీ శుద్ధి ద్వారా తెలియజేయడం మాత్రం గ్రేటేనండి.
Thank you. మీ పేరు చెప్పి.
ఈ నారాయణుడు.
ఇప్పుడు మన మధ్యలో నారాయణ అనే ఒక వ్యక్తి ఈ ఆరోగ్య వైద్య పరీక్షల శిబిరాన్ని సందర్శించి వారు టెస్ట్ చేయించుకున్నారు. ఈ టెస్ట్ వల్ల వారికి ఏ రకంగా మేలుకరంగా ఉందో వారిని అడిగి తెలుసుకుందాం. నారాయణ గారు, ఇప్పుడు మీరు టెస్టులు చేయించుకున్నారు కదా, దీనివల్ల మీకు ఏమనిపించిందో ఒకసారి చెప్పండి
అయ్యా. అవునండి. ఈ ఈ టెస్టులు చాలా చక్కగా ఉన్నాయి సార్. ఇది నేటి వైద్యం కాబట్టి మనకి ఉమ్, ఇది వాడితే చాలా మంచి బాగుంటుంది. నాకు ఈ టెస్టుల వల్ల నాకు అన్నీ తెలియపరిచారు డాక్టర్లు నేను. అందువల్ల నేను మెడిసిన్ తప్పకుండా వాడతాను. ఇది వాడితేనే మన ఫలితం వస్తుందని నేను కోరుకుంటాను సార్. ఈ నాకు ఈ టెస్టులు నాలుగైదు చేశారు, చాలా బాగా చేశారు.
వాటి గురించి.
అవన్నీ కూడా నాకు బీపీ, షుగరు, నాకు మళ్ళీ ఏంటి పేరు తెలియదు సార్.
బీపీ, నాడి నాడి.
నాడి మొత్తం నా ఐదారు చేశారు సార్ నాకు. కానీ అవి నాకు క్లియర్గా చెప్పొద్దు వాటి గురించి, వాటి గురించి మెడిసిన్ కూడా రాశారు. నేను తప్పకుండా వాడుతున్నట్లు. ఇంకా మెడిసిన్ కూడా బాగా రాస్తారు, చెప్తారు డాక్టర్ గారు, మంచిగా చూస్తారు మనల్ని. దీన్ని మనం అంతా సహకరించాలి. మన గురించి వచ్చారు కాబట్టి ఇదంతా మనం సహకరించి పంపిస్తే మన మన గౌరవం ఉంటుంది. మళ్ళీ మా మీరు కూడా చాలా మందికి చెప్తే ఇక్కడికి వస్తారు. మన పోలీస్ దేవాలయం దగ్గరేని, పెద్ద దూరం కాదు. మీరు అందరూ రండి.